నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ కూడా వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలనే కాన్సెప్ట్తో ఈరోజు మంచి మెడిసిన్స్ మన హాస్పిటల్లో మంచి క్వాలిటీగా అన్ని రకాల మందులు ఉండే విధంగా, గతంలో ప్రభుత్వ హాస్పిటల్ అంటే ఎవరు నమ్మేవాళ్ళు కాదు. అక్కడ మందులు ఉండవు, సరిగ్గా చూడరు అనేవాడు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి కాన్సెప్ట్ ఒకటే, ప్రతి పేదవాడికి కూడా ప్రభుత్వ హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ జరగాలనే కాన్సెప్ట్తో ఈరోజు బయట లేనటువంటి మెడిసిన్స్ కూడా మన ప్రభుత్వ హాస్పిటల్లో ఉంది. ఒకవేళ హార్ట్ అటాక్ వాళ్ళకి కూడా 40,000 రూపాయలు చేసేటువంటి ఇంజక్షను మన హాస్పిటల్లో ఉంది. ఈ సౌకర్యాలన్నీ కూడా, పాము కాటుకు కూడా మన హాస్పిటల్లో మరి ఇంజక్షన్స్ ఉన్నాయి. అన్ని రకాలుగా ఈరోజు ఏర్పాటు చేసి పేదవాళ్ళకి వైద్యాన్ని అందించాలనే కాన్సెప్ట్తో విద్యను కానీ వైద్యం కానీ పేదవాళ్ళకి ముందు అందించాలనే కాన్సెప్ట్తో ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా తర్వాత మనకి వెంకటగిరిలో గతంలో అడిగున్నాం, డయాలసిస్ కావాలి, కిడ్నీ పేషెంట్ మా వెంకటగిరిలో ఉండాలని చెప్పని చెప్పడం జరిగింది. అయితే అడిగిన వెంటనే కూడా స్పందించి ఈరోజు మనం వెంకటగిరికి కిడ్నీ డయాలసిస్ సెంటరు శాంక్షన్ ఉండడం జరిగింది. అదేవిధంగా మనకి 30 పడకల హాస్పిటల్ ఉంది, దాన్ని 100 పడకల హాస్పిటల్ కూడా చేయమని చెప్పని అడిగి ఉన్నాం. దాన్ని కూడా త్వరలో చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, ఎంతమంది ఎన్ని రకాల డాక్టర్లు ఉన్నారో అందరినీ కూడా అన్ని సెక్షన్లో సఫిషియెంట్గా డాక్టర్లు పెట్టి వెంకటగిరి నుంచి బయటకు పోయే మనవాళ్ళు పోకుండా, తిరుపతికో నెల్లూరుకో పోకుండా ఇక్కడే వైద్యం అందించే విధంగా త్వరలో ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా కొన్ని కొన్ని చేయాల్సిన పనులు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేసి ఈరోజు ప్రభుత్వం మంచి మందులు ఇస్తూ ఉంది.
గతంలో ఉండేటి కాదు, పేదవాళ్ళకి మంచి మెడిసిన్స్ ఇవ్వాలనే కాన్సెప్ట్తో గవర్నమెంట్ హాస్పిటల్లోనే మంచి మెడిసిన్స్ కానీ అన్నీ ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా ప్రభుత్వ హాస్పిటల్ అని చిన్న చూపు చూడవద్దు. బయట కన్నా కూడా మీకు హాస్పిటల్లో అన్నీ ఉంటాయి. కాబట్టి ఏదైనా కొరతలు ఉంటే కూడా చెప్పండి, దీన్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి దాన్ని కూడా సరిచేస్తామని చెప్పని మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తా ఉన్నాం.